హలో, నేను శేషరావు. భారతదేశానికి అత్యంత పెద్ద ప్రమాదకరం ఎవరంటే కుబేరులు. వాళ్ళు బ్యాంకుల దగ్గర లోన్ తీసుకొని ఎగ్గొట్టడం, ఆ తర్వాత వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళటం, బ్యాంకులకు నామం పెట్టడం. ఈ జాబితాలో ఇప్పుడు తాజాగా బాగా హైలైట్ అయినటువంటి వాళ్ళు తిక్కవరపు సుబ్బరామరెడ్డి, అలాగే నీరవ్ మోడీ, విజయ్ మాల్యా. వీళ్ళే కాకుండా అనేక మంది ఉన్నారు. కాకపోతే వీళ్ళ ముగ్గురు విషయం ఎందుకు చెప్తున్నానంటే, నీరవ్ మోడీని లండన్ నుంచి భారతదేశానికి తీసుకురాబోతున్నారు అనేది గత రెండు రోజుల నుంచి వింటూ ఉన్నాం. అలాగే విజయ్ మాల్యా కూడా లండన్ నుంచి మళ్ళీ ఇండియా రాబోతున్నారు, వాళ్ళిద్దరిని ఇండియాకి రప్పించబోతున్నారు అనేది ఒక న్యూస్ ఇంటర్నేషనల్గా అలాగే నేషనల్గా కూడా. ఇక సుబ్బరామరెడ్డి వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళారు రీసెంట్గా. వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు లాభం పొందాడు ఆయన. అంటే కుబేరులు అప్పులు చేసి బ్యాంకులకి ఎగ్గొట్టి వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆదాయం పొందుతున్నారో ప్రత్యక్ష ఉదాహరణ సుబ్బరామరెడ్డి ఎపిసోడ్. ఇలా చాలామంది తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. అయితే వీళ్ళ ముగ్గురు ఎపిసోడ్ తీసుకొని క్లుప్తంగా కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, నీరవ్ మోడీ పంజాబ్ నేషనల్ బ్యాంక్కి ఎగనామం పెట్టినటువంటి అమౌంట్ ఎంతో తెలుసా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈయన పెట్టినటువంటి అప్పు ఈయంది ఎవరిది? నీరవ్ మోడీది. ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయి పడి అది చెల్లించకుండా లండన్కు వెళ్ళిపోయారు. ప్రస్తుతం లండన్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం లండన్ జైల్లో ఉన్నారు. ఆయన్ని తీసుకొచ్చి ముంబై జైల్లో పెట్టించాలి అనేటువంటి ఉద్దేశంతో లండన్లో ఉండేటువంటి జ్యుడిషియరీ కూడా వచ్చి ముంబైలో ఉండేటువంటి జైలు పరిశీలించింది. బహుశా ఆయన వస్తారు, వస్తే ముంబై జైల్లో పెడతారు అంటున్నారు. మరి జైల్లో పెట్టినందు మాత్రాన ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వస్తాయా? బేసిక్గా ఆయన వజ్రాల వ్యాపారి, గుజరాత్కు సంబంధించినటువంటి నీరవ్ మోడీ వజ్రాల వ్యాపారి. లలిత్ మోడీ అని ఇంకొక అతను ఉన్నాడు, ఆయన క్రికెట్ బెట్టింగ్ అవన్నీ నిర్వహించాడు. లలిత్ మోడీ ఆయన కూడా లండన్లో ఉన్నాడు, ఆయన్ని వదిలిపెట్టేశారు, ఆయన్ని ఏం పట్టించుకోవట్లా. ఇప్పుడు నీరవ్ మోడీని, గుజరాత్కు సంబంధించిన నీరవ్ మోడీని ఇప్పుడు ఇండియాకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పంజాబ్ నేషనల్ బ్యాంక్కి లండన్లో తలదాచుకున్నాడు పోయి. ఇక విజయ్ మాల్యా, ఈయన విజయ్ మాల్యా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల బకాయిల్లో దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రికవరీ చేశారు.
ఎవరి నుంచి? విజయ్ మాల్యాకు సంబంధించిన ఆస్తుల నుంచి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రికవరీ చేశారు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ కింగ్ ఫిషరు, బీరు, అలాగే ఎయిర్లైన్స్ ఇవన్నీ మొత్తం మీద ఆ ఆస్తుల నుంచి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రికవరీ చేశారు. ఇంకా సుమారుగా ఇంకా వడ్డీతో సహా అంటే ఇక నాలుగు అసలు నాలుగు వేలు ప్లస్ వడ్డీ మొత్తం ఆరు వేల కోట్ల రూపాయల వరకు ఈయన బకాయి ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఆరు వేల కోట్ల రూపాయలు ఇదేం పెద్ద బకాయి కాదు ఆయనకి వాస్తవంగా కూడా విజయ్ మాల్యాకి. దాన్ని చెల్లించవచ్చు. ఆయన ఆస్తుల వాల్యూ కూడా ఇప్పుడు పెరిగింది. అందుకే ఇప్పుడు ఆయన మళ్ళీ ఇండియాకి రావాలి అనుకుంటున్నారు, ఇండియాకి వచ్చి సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక సుబ్బరామరెడ్డి, తిక్కవరపు సుబ్బరామరెడ్డిని తీసుకుంటే ఈయన ఎనిమిది వేల వంద కోట్ల రూపాయలు ఎనిమిది వేల వంద కోట్ల రూపాయలు ఈయన బకాయి పడ్డారు. బకాయి పడితే ఈయన కేవలం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే కట్టారు. వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళారు. వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టి ఆయన గాయత్రి కన్స్ట్రక్షన్స్ సంస్థ ఏదైతే ఉందో దాన్ని కాపాడుకున్నాడు. కెనరా బ్యాంక్ కన్సార్టియం వేలం వేస్తే ఆయన ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ఎవరు రాలా. ఆయన ఆస్తులు కానీ ఆయనకు సంబంధించిన ఫర్మ్ని కానీ కొనుగోలు చేయడానికి ఎవరు రాలా. రాలేదా, రాకుండా చేశారా అనేటువంటి చర్చ జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆయన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టి ఎనిమిది వేల వంద కోట్ల రూపాయలకు గాను రెండు వేల నాలుగు వందల రూపాయలు కట్టాడు. మిగతా మొత్తం సుమారుగా ఆయన లబ్ధి పొందింది ఐదు వేల ఏడు వందల కోట్లు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. వడ్డీతో సహా మొత్తం లబ్ధి పొందింది ఆదాయం ఈయనకి. అంటే సింగిల్ టైం వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు లాభం పొందాడు సుబ్బరామరెడ్డి. బ్యాంకులకి ఎంత ఎంత నష్టం చేకూర్చాడంటే ఐదు వేల రెండు వందల కోట్లు ఏడు వందల కోట్ల రూపాయలు. ఈ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు నష్టం చేకూర్చి సుబ్బరామరెడ్డి దర్జాగా ఇండియాలో ఉన్నారు. మరి సుబ్బరామరెడ్డికి తెలిసినంత నాలెడ్జి మరి నీరవ్ మోడీకి అలాగే విజయ్ మాల్యాకి తెలీదా, లలిత్ మోడీకి తెలీదా, వాళ్ళు లండన్లోకి ఎందుకు వెళ్ళిపోయారు అనేటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. అందుకు ఈ వీడియో చేయటం. ఇప్పుడు ఈ విజయ్ తిక్కవరపు సుబ్బరామరెడ్డి లాగా అనేక మంది తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. ఈ తిక్కవరపు సుబ్బరామరెడ్డి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టినప్పటి నుంచి కాంట్రాక్టర్ అవతారం ఎత్తాడు గాయత్రి కన్స్ట్రక్షన్స్ పేరుతోటి. అప్పటి నుంచి ఆయన చేయనటువంటి అవినీతి అక్రమ కార్యక్రమాలు లేవు, చాలా ఉన్నాయని చెప్పి ఆయన గురించి తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆయన మూడు సార్లు రాజ్యసభకి ఎంపికయ్యారు, ఒకసారి లోక్సభకి ఎంపికయ్యారు. ఆయనకు ఉన్నటువంటి రాజకీయ పరపతిని ఉపయోగించి ఈ వన్ టైం సెటిల్మెంట్ చేసుకున్నారు. ఈ విధంగా వన్ టైం సెటిల్మెంట్లు చేసుకొని బ్యాంకులకి ఎగ్గొట్టినటువంటి అమౌంట్ భారీగా ఉంది. రీసెంట్గా పార్లమెంట్లో ఆమోదం తెలిపి దాదాపు బ్యాంకులకి రెండు లక్షల కోట్ల రూపాయలు బకాయిలకు సంబంధించి అడ్జస్ట్మెంట్స్ని ఆమోదించింది ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం. ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకి ఈ ఈ పది సంవత్సరాల్లో వే ఆఫ్ చేసింది, బకాయిలను వే ఆఫ్ చేసింది. ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకి, రెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకి. ఇప్పుడు బకాయిలలో ఉన్నటువంటి క్రమంలో బ్యాంకులు ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో రెండు లక్షల కోట్ల రూపాయలు అడ్జస్ట్మెంట్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కార్పొరేట్లకి రెండు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు సుమారుగా ఈ పదేళ్లలో వే ఆఫ్ చేసినట్టు ఇప్పుడు వస్తున్నట్టు న్యూస్ న్యూస్ నేషనల్గా. మరి ఇంత భారీ ఎత్తున కార్పొరేట్లు ఎగనామం పెడుతూ ఉంటే చూస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ సామాన్య రైతు, సామాన్య ఉద్యోగో, ఒక సామాన్యుడు పర్సనల్ లోన్ తీసుకుంటేనో ఒకవేళ ఎగ్గొడితే బ్యాంకర్స్ ఏం చేస్తారు తెలుసా? ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఇంట్లో ఉండేటువంటి వస్తువులను వేలం వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి వీళ్ళ విషయంలో మనకు తెలిసినటువంటి ఈ ముగ్గురికి సంబంధించిన లెక్కలే తీసుకుంటే ఈయన ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టాడు, ఈయన పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టాడు, విజయ్ మాల్యా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పడి వెళ్ళిపోయి పదహారు పద్నాలుగు వేల కోట్లు రికవరీ చేసుకుని ఇంకా ఆరు వేల కోట్లు కట్టాల్సి ఉంది. ఇక ఇది చూస్తే ఇక్కడే మనకి దాదాపుగా ఐదు ఒక పంతొమ్మిది అంటే రికవరీ పోగా రికవరీ పోగా దాదాపు ముప్పై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇక్కడే కనిపిస్తుంది వీళ్ళ ముగ్గురిది. మరి ఇలాంటి వాళ్ళు భారతదేశంలో అనేక మంది ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో చెప్పింది ఏంటి? విదేశాల్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ మొత్తాన్ని నేను తీసుకొచ్చి పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్కరికి అకౌంట్లో పడేలాగా చేస్తాను, ఆ మొత్తం వస్తే పదిహేను లక్షలు పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో, ఆ మొత్తం నేను తీసుకొస్తాను బ్లాక్ మనీ విదేశాల్లో ఉన్నటువంటి స్విస్ బ్యాంక్లో ఉన్న అకౌంట్లు అన్నింటిలో అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి హామీ. అవినీతి లేని పరిపాలన చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు. మరి సీన్ కట్ చేసి ఈ వన్ టైం సెటిల్మెంట్లు, దివాళా చట్టాన్ని తీసుకొచ్చింది ఎవరు? వన్ టైం సెటిల్మెంట్ అనేది ఎవరు ఇచ్చారు? ఎందుకు వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చాలి? వాళ్ళ ఆస్తులు ఎందుకు వేలం వేయకూడదు? బహిరంగ వేలం ఎందుకు జప్తు చేయకూడదు? అవన్నీ చేయకుండా రాజకీయాలు అడ్డుపడుతున్నాయి. రాజకీయ పరపతి ఉపయోగించుకొని వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి గెయిన్ అవుతున్నారు. ఒక్క సుబ్బరామిరెడ్డి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సుమారుగా గెయిన్ అయ్యాడని అంటే ఇలాంటి దొంగ పారిశ్రామికవేత్తలు, ఇలాంటి చీటింగ్ చేసిన పారిశ్రామికవేత్తలు ఎంతమంది ఉంటారు? బ్రిటిష్ కాలంలో అయితే ఇలాంటి వాళ్ళని ఏం చేసిండే వాళ్ళు? ఇప్పుడు కాబట్టి రాజకీయంగా వాళ్ళ పరపతిని ఉపయోగించుకొని ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఇవాళ దర్జాగా తిరగలుగుతున్నారంటే తిక్కవరపు సుబ్బరామిరెడ్డి లాంటి వాళ్ళు భారతదేశంలో ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఏం చేయాలి?
వీళ్ళందరినీ నరేంద్ర మోడీ గారు మరి పెంచి పోషిస్తున్నారా? వాళ్ళని శిక్షించలేనటువంటి బలహీనత ఉన్నటువంటి ప్రధానమంత్రి మనకుంది. అంతర్జాతీయంగా ఆయనకేమో పెద్ద బ్రాండ్ ఉందని చెప్పి చెప్తూ ఉంటారు, విశ్వగురువు అనేటువంటి పేరు ఉంది ఆయనకి. మరి ఇలాంటి వాళ్ళని కట్టడి చేయలేరా? అట్లీస్ట్ విదేశాలలో ఉన్నటువంటి బ్లాక్ మనీని తీసుకురాకపోయినప్పటికీ స్వదేశంలో ఉన్నటువంటి కుబేరుల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారా? లేదా వాళ్ళని అసలు ప్రోత్సహిస్తున్నారా? ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు వ్యయం చేసి ఆయన్ని వాళ్ళు కుబేరుల్ని, కార్పొరేట్ని ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందా? అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో పారిశ్రామికవేత్తల విషయంలో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.